Hello viewers, welcome to my channel. మనం నెంబర్ సిస్టంలో ఫ్రాక్షన్స్ అండ్ డెసిమల్స్ నిన్న వీడియోలో కూడా చెప్పుకున్నాము. Yesterday's class is proper fraction, about the kinds of a fractions, proper fraction, improper fraction, mixed fraction, like fraction, unlike fractions. Okay, అంటే క్రమ భిన్నాలు, అపక్రమ భిన్నాలు, మిశ్రమ భిన్నాలు, సహజాతి భిన్నాలు, విజాతి భిన్నాల గురించి చెప్పుకున్నాము. Okay, today about this fractions of additions, fractions of subtractions and fractions of multiplications and fractions of divisions గురించి చెప్పుకుంటున్నాము ఇప్పుడు. బిఫోర్ that మనకి ఈక్వలెంట్ ఫ్రాక్షన్ గురించి చెప్పుకోలేదు నిన్న కదా, అది చెప్పుకుందాము. సో you video కంప్లీట్గా చూడండి, తర్వాత రన్నింగ్ నోట్స్ మెయింటైన్ చేయండి. ఓకే, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Okay, now equivalent fraction writing here. Equivalent fractions, two or more fractions. మీకు ఇలా రాస్తున్నాను, తెలుగు మీడియం ఇంగ్లీష్ మీడియం ఇద్దరికీ అర్థమవుతుంది తేలిగ్గానే. మీరు వీడియోస్ వాచ్ చేయండి, you don't worry about the medium and just terminology only problem. No, I will translate the terminology, you don't worry. Two or more fractions representing represents same as a whole. Okay, two or more fractions represent same as a whole. అంటే ఏంటి, ఏదైనా మనం ఒక ఫ్రాక్షన్ తీసుకున్నాం అనుకోండి, ఆ ఫ్రాక్షన్ ఇంకో దానికి ఈక్వల్ అవుతుంది. అలా రెండింటికి ఈక్వల్ అవ్వచ్చు, మూడింటికి ఈక్వల్ అవ్వచ్చు, అంతకంటే ఎక్కువ వాటికి ఈక్వల్ అవ్వచ్చు. దాన్నే ఈక్వలెంట్ ఫ్రాక్షన్స్ అంటాము. ఓకే, సమానమైన భిన్నాలు. Example four by eight. Okay, Equal to five by ten equal to six by twelve, like that. అంటే ఏంటి ఇక్కడ four ones are four twos are cancel అవుతుంది కదా, అంటే ఆన్సర్ వన్ వన్ బై టూ వస్తుంది. ఓకే, ఇది ఇది క్యాన్సిల్ చేస్తే one two, five ones five twos equal to ఇది వన్ బై టూనే వస్తుంది. Equal to six ones six twos, ఇది వన్ బై టూనే వస్తుంది. అలా ఈక్వల్గా వస్తాయి అన్నమాట. అందుకని వీటిని ఈక్వలెంట్ ఫ్రాక్షన్స్ అంటాం. Okay, two or more fractions represent represent same as a whole. Same as a whole, whole అంటే వన్ బై టూ వచ్చింది equal. Okay, next simplification. Simplification అంటే సూక్ష్మీకరించడం. సూక్ష్మీకరించండి. ఓకే, ఇది సంకలనంలో, వ్యవకలనంలో, గుణకారంలో మరియు భాగాహారంలో సూక్ష్మీకరించండి అంటున్నాం. ఫ్రాక్షన్స్ని, భిన్నాలని సూక్ష్మీకరించండి అంటున్నాం. అంటే ఇక్కడ సంకలనంలో ఎలా చేస్తాము? ఫ్రాక్షన్ ఆఫ్ ఎడిషన్, సంకలన భిన్నములు. ఓకే, ఈ లవము ఇది హారము కదా, ఈ హారాల్ని మల్టిప్లై చేయాలి. ఆడ్ నెంబర్స్గా ఇట్లా ఉన్నప్పుడు, ఈవెన్ నెంబర్స్గా ఉన్నప్పుడు ఎల్సిఎం చేయొచ్చు, లేదా డైరెక్ట్గా ఆడ్ నెంబర్స్ ఉన్నప్పుడు ఇట్లా మల్టిప్లై చేయొచ్చు. ఓకే, సరి సంఖ్యలు ఉన్నప్పుడు డైరెక్ట్గా మల్టిప్లై చేయండి. ఫైవ్ త్రీ జర్ ఫిఫ్టీన్, ఫైవ్లో ఎన్ని టైమ్స్ పోతుంది fifteen? Three times. Five three జర్ fifteen, three twos six, ఐదు మూడు పదిహేను, మూడు రెండు ఆరు. అంటే వచ్చిన ఎన్నిసార్లు పోతుందో చూసుకొని అన్నిసార్లు ఇంటూ లవము చేయాలి. Five three జర్ fifteen, three two జర్ six, plus three five జర్ fifteen, ఇక్కడ రాసిన five into three equal to fifteen. Okay, this one implies three into లవం రెండు. Okay, three into two is six, ఇక్కడ రాసి. ఓకే, అలాగే three fives are fifteen, five ones are five, six plus five eleven by fifteen. Okay, this is answer. Next one, this one seven threes are odd number, odd number, seven threes are twenty one. Okay, ఇక్కడ రాసుకోవచ్చు, ఎల్సిఎం కూడా చేయొచ్చు. Seven one One seven are seven, one three are three, one into seven into three, seven into three is twenty one. ఇలా కూడా రాసుకోవచ్చు. Okay, seven threes twenty one, three into five fifteen, three fives fifteen. Okay, three sevens twenty one, seven twos fourteen equal to fifteen plus fourteen, how much? Twenty nine. Twenty nine by twenty one. That is answer. Okay, next one subtraction. Fraction of a subtraction అంటే వ్యవకలన భిన్నము. ఫైవ్ ట్వంటీకి ఎల్సిఎం తీసుకోండి. Five ones five fours twenty, అంటే five into one five, five fours twenty, twenty అనేది ఎల్సిఎం. ఓకే, ఫస్ట్ ఎల్సిఎం తీసుకోవాలి. తర్వాత హారాన్ని ఈ ఎల్సిఎంతోనే ఎన్నిసార్లు పోతుందో చూసుకోవాలి. ఎన్నిసార్లు పోతే అన్నిసార్లు ఇంటూ లవము. Five four are twenty, four three are twelve, twenty ones twenty, one into seven seven. Okay, twelve minus seven ఎంత? Five. Five by twenty. ఈ సింప్లిఫికేషన్ చేస్తే ఫైవ్ వన్ జా ఫైవ్ ఫోర్ జా, అంటే one by four answer. Okay, next one, ఇది ఎల్సిఎం. ట్వంటీకి ట్వంటీ ఫైవ్కి ఎల్సిఎం ఎంత? Five fours five fives. Okay, five into four into five, twenty fives hundred. Five into four into five equal to hundred. Hundred is L C M. ట్వంటీలో హండ్రెడ్ ఎన్నిసార్లు పోతుంది? ఐదు సార్లు పోతుంది. ఆ ఐదు సార్లు ఇంటూ పదిహేడు లవము. పదిహేడు ఐదులు ఎంత? Seventeen fives eighty five minus twenty ఫైవ్లో ఎన్నిసార్లు పోతుంది? Hundred. Twenty five fours. Okay, thirteen fours, twenty five fours hundred, four into thirteen fifty two. Okay, eighty five minus fifty two how much?
Here eighty five minus fifty two, five minus two is three, eight minus five is three, thirty three by hundred. Okay, next one, this one. ఇదేంటి? మిక్స్డ్ ఫ్రాక్షన్, మిశ్రమ భిన్నంలో ఉంది. ఫస్ట్ మిశ్రమ భిన్నాన్ని మనం అపక్రమ భిన్నంలోకి మార్చుకోవాలి. ఎలా? Seven into five, seven into five plus two, seven into five plus two, seven five are thirty five, thirty five plus two thirty seven, thirty seven by seven plus one by seven minus seven into four, four seven are twenty eight, twenty eight plus three thirty one, thirty one by seven. Okay, seven into four plus three, seven four are twenty eight, twenty eight plus three thirty one, thirty one by seven. ఇలా రాసుకోవాలి. ఫస్ట్ ఇచ్చిన మిశ్రమ భిన్నాన్ని మనం అపక్రమ భిన్నంలోకి రాసుకోవాలి. Okay, how to change mixed fraction as improper fraction. So denominators are all same, denominators are all same. Whenever the denominator is same, you have to take L C M as same denominator. అంటే ఏంటి? హారంలో అన్నీ ఒకే ఈక్వల్గా ఉన్నాయి కనుక హారాలు, ఆ హారమే ఎల్సిఎంగా రాసుకోవాలి. సెవెన్లో సెవెన్ ఎన్ని టైమ్స్ పోతుంది? Seven ones are seven, one into thirty seven thirty seven plus seven ones seven, one into one one minus seven ones seven, one into thirty one thirty one. ఇక్కడ thirty seven plus one minus thirty one వచ్చింది. థర్టీ సెవెన్ ప్లస్ వన్ ఎంత? Thirty eight. Thirty eight minus thirty one ఎంత? Seven. Seven by seven. Seven ones are seven ones are one వస్తుంది. One by one is one. Okay, next one. ఇక్కడ మల్టిప్లికేషన్ ఫ్రా ఫ్రాక్షన్ ఆఫ్ మల్టిప్లికేషన్స్ ఇవి. అంటే గుణకార భిన్నాలు, గుణకార భిన్నాలు కదా. గుణకార భిన్నాలు వచ్చినప్పుడు లవముల లబ్ధము బై హారముల లబ్ధము, product of numerator by product of denominator. Okay, లవ లవముల లబ్ధము బై హారముల లబ్ధము, product of numerator by product of denominator. Three ones three by four into seven, four seven are twenty eight. Three by twenty eight is the fraction. Okay, next Five seven are thirty five by three two are six. ఇలా మల్టిప్లికేషన్లో ఏం లేదు, న్యూమరేటర్ని న్యూమరేటర్తోనే మల్టిప్లై చేయాలి, డినామినేటర్ని డినామినేటర్తోనే మల్టిప్లై చేయాలి. ఓకే, లవాన్ని లవంతోనే గుణించాలి, హారాన్ని హారంతోనే గుణించాలి. మళ్ళీ మనకి భిన్న రూపంలో వస్తుంది answer. Okay, next one here. దీన్ని మిశ్రమ భిన్నాన్ని అపక్రమ భిన్నంలోకి మార్చాలి. మళ్ళీ ఇక్కడ change mixed fraction as improper fraction. Seven four are twenty eight, twenty eight plus three thirty one, thirty one by seven into seven ones seven plus two nine, nine by denominator seven. Okay, thirty one by seven into nine by seven, thirty one into nine by seven into seven, thirty one into nine by seven into seven. లేకపోతే అది రాసుకోండి, అర్థం కావాలంటే. Thirty one nines, nine one are nine, nine three are twenty seven, two seventy nine by seven seven are forty nine. Okay, ఇలా answer. Next one, division method of fraction. Division method of fraction. Okay, division method అయితే ఎలా చేయాలి? One by three divisible by ఫోర్ని four by వన్గా రాసుకోండి, హారం లేదు కనుక. ఇక్కడ ఏం లేనప్పుడు హారం వన్ అనుకోవచ్చు. ఓకే, ఇప్పుడు one by three into one by four అవుతుంది కదా. One by three into reverse రాయండి, రెసిప్రోకల్ మేనర్లో రాయండి, one by four. Okay, one into one one by three four are twelve. Okay, ఇక్కడ ఒక చోట చూపించాను, ఇది గుర్తుపెట్టుకోండి. ఇది ఇంటూ ఇది బై ఇది ఇంటూ ఇది అన్నట్టు అంతే. Three into one by four into seven. Next one, ఇది మిశ్రమ భిన్నంలోనే ఉంది, ఇది మిశ్రమ భిన్నంలోనే ఉంది. Mixed fraction, mixed fraction. మనం ఎలా చేంజ్ చేయాలి? ఇంప్రాపర్ ఫ్రాక్షన్కి చేంజ్ చేయాలి. ఇంప్రాపర్ ఫ్రాక్షన్ అంటే ఏంటి? న్యూమరేటర్ పెద్దదిగా ఉంటుంది. ఓకే, అంటే లవము పెద్దదిగా ఉంటుంది. Five seven are thirty five, seven five are thirty five, thirty five plus four thirty nine, thirty nine by seven divisible by ten ones are ten, ten plus three thirteen, thirteen by ten. This one equal to thirty nine by seven Into ten by thirteen రివర్స్లో రాసుకోవాలి. Okay, thirteen ones, thirteen threes, thirty nine. Okay, ఇంకంతే. Three tens thirty by seven ones seven, thirty by seven వస్తుంది answer. Okay friends, next one. Here Neha bought a cake. She ate seven by fifteenth of the cake immediately, and in the afternoon she ate the remaining part. How much part she ate in the afternoon? This is your question. Okay, ఇక్కడ ఏంటి, నేహ ఒక కేక్ తీసుకొచ్చింది. తీసుకొచ్చిన కేక్ని ఏం చేసిందంటే ఏడు బై ఫిఫ్టీన్, ఏడు బై పదిహేను వంతు తిన్నది లంచ్ టైంలో, ఆఫ్టర్నూన్ సెక్షన్లో తిన్నది. అయితే ఆమె దగ్గర ఏడు బై పదిహేను వంతు తింటే ఇంకా ఎంత పార్ట్ ఆఫ్ కేక్ ఉంటుంది, మిగులుతుంది ఇంకా అనేది మనకు తెలియాలంటే ఏం చేయాలి అంటే దీనికి ఎంత పార్ట్ యాడ్ చేస్తే మొత్తం పార్ట్ వస్తుందో చూడాలి. దానికి ఎంత పార్ట్ యాడ్ చేస్తే మొత్తం పార్ట్ వస్తుందో చూడాలి. అంటే సెవెన్ బై ఫిఫ్టీన్కి ఎంత యాడ్ చేయొచ్చు? ఎయిట్ బై ఫిఫ్టీన్ యాడ్ చేయొచ్చు. This one equal to fifteen is L C M. Five fifteen one jar fifteen, one seven jar seven, plus fifteen one jar fifteen, one eight jar eight. Seven plus eight is fifteen by fifteen. Fifteen fifteen cancel అయితే వన్ పార్టేగా, టోటల్ పార్ట్ వచ్చింది కేక్, కేక్ పార్ట్. అయితే ఎంత ఆన్సర్ ఇప్పుడు? ఎంత, how much part she ate in the afternoon? This much part she ate in the afternoon. Eight by fifteenth part she ate in the afternoon. Eight by fifteenth part of cake she ate in the afternoon. Okay. Now, next one. Product of two numbers is twenty-five five by six. If one of the number is six two by three, find the other.
అంటే ఏంటి? రెండు సంఖ్యల్ని లబ్ధము చేస్తే ఇరవై ఐదు ఐదు బై ఆరు వచ్చింది. అయితే దానిలో ఒక సంఖ్య ఆరు ఆరు రెండు బై మూడు మిశ్రమ భిన్నంలో ఇచ్చారు. ఇంకో సంఖ్యను కనుక్కోమంటున్నారు, ఇంకో నెంబర్ని కనుక్కోవాలి మనం. ఓకే, ఒక నెంబర్ ఒక రెండు నెంబర్ల ప్రోడక్ట్ ఇచ్చారు, ఒక నెంబర్ ఇచ్చారు, ఇంకో నెంబర్ కనుక్కోమంటున్నారు. ఓకే, రెండు రెండు అంకెల లబ్ధం ఇచ్చారు, ఒక సంఖ్య ఇచ్చారు, ఇంకో సంఖ్యను కనుక్కోవాలి. ఇక్కడ చూడండి, here twenty five five by six is one part, one number. No, product of two numbers equal to twenty five five by six into some, you take some x. Okay, next one, if one of the number is one of the number is six two by three equal to, sorry, lot of two numbers in here. Product of two numbers is twenty-five five by six only. Okay, one number is six two by three into num next number is take x, take as x equal to twenty-five five by six. Okay, product of two numbers equal to this one. Okay, ఇక్కడ ఏం చేయాలి? ఇంప్రాపర్ ఫ్రాక్షన్లోకి చేంజ్ చేసుకోవాలి, అక్రమ అపక్రమ భిన్నానికి చేంజ్ చేసుకోవాలి. Three six eighteen, eighteen plus two twenty, twenty by three into x is equal to twenty five six six five thirty, six two twelve, twelve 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 plus three fifteen. Okay, one fifty three, six twenty five one fifty three, one fifty three plus five one fifty eight, one fifty eight by six. Okay, twenty into x means twenty x by three into one fifty-eight is equal to one fifty-eight by six. Do multiplication, cross multiplication. Okay, చేస్తే ఎంత వస్తుంది? twenty x into six equal to three into fifty-eight, one fifty-eight. Okay, here twenty-six are six zero zero six two are twelve, one twenty into x is equal to one fifty-eight into three. three eights twenty-four, four cancel, five threes fifteen, fifteen plus two seventeen, seven cancel, right one, three ones are three, three plus one four, four fourteen. Okay, four fourteen. X equal to four fourteen by one twenty. Okay, two six, two twos, two sevens. Okay, two threes. Okay, four fourteen by one twenty. Okay, am I wrong? three eights are twenty-four, three fives are fifteen, sixteen, seventeen, three ones are three, three plus one, four seventy-four. Okay, x equal to two sixties, two twos, two threes, two Sevens. Okay, three twenties, three sevens twenty one, two three nines. Okay, seventeen by seventy nine by twenty. This is the second number. Okay, దీన్ని మళ్ళీ డివిజన్ చేయాలి. డివిజన్ చేస్తే మిశ్రమ భిన్నంలోకి వస్తుంది. ఓకే, ట్వంటీ ఫోర్స్ అయితే ఎయిటీ వస్తుంది కదా, ట్వంటీ త్రీస్ తీసుకోవాలి before number. Twenty threes sixty, ఇక్కడ nine, seven minus six is one, nineteen. Three nineteen by twenty. This part is second number. Okay, three nineteen by twenty is x value, that is second number. Second number is three nineteen by twenty. Okay, అది x value. Okay friends, thank you. We will see in the next video, and please subscribe.